హాయ్ అండి, welcome back to our channel Santhoshi Nemapu. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే తలపిండి మునగాకు కర్రీ. ఈ కర్రీని అయితే ఆషాఢంలో కంపల్సరీ తినాలి. దీని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పిల్లలకు పెట్టడం వల్ల కూడా చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. మునగాకు అయితే కంటికి అయితే చాలా మంచిది. తలపిండి అయితే మంచి బలాన్ని ఇస్తుంది. ఆ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా మునగాకు తెచ్చుకుని శుభ్రంగా కడుక్కుని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఉల్లిపాయలు, ఒక 10 పచ్చిమిర్చి పేస్ట్లో చేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత కొంచెం శనగపప్పును కడిగి నానబెట్టుకోవాలి ఒక అరగంట సేపు. పెట్టుకుని 2 కప్పులు వాటర్ పప్పు మునగాకు వేసుకుని కొంచెం సేపు ఉడికించుకోవాలి. తర్వాత పేస్ట్ ఆడుకున్న ఉల్లిపాయ ముద్దను కూడా వేసేసుకోవాలి. మూత పెట్టుకుని కొంతసేపు ఉడకనిచ్చుకోవాలి. వాటర్ తరలు కాగిన తర్వాత ఆ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని పిండిని కూడా వేసేసుకుని మూత పెట్టుకోవాలి. గరిటతో కలపకూడదు, లేకపోతే ఉడకదు. చూడండి, నీట్గా ఉడికిపోయింది. మొత్తం వాటర్ అంతా డ్రై అయిపోయింది. ఒకసారి కలిపేసుకుని దించేసి స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఈ వెల్లుల్లిపాయలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 4 ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకుని స్పూన్ పసుపు వేసుకోవాలి. స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకొని ఉడకబెట్టుకున్న తెల్లపిండిని కూడా వేసేసుకోవాలి. తెల్లపిండిని వేసేసుకుని పసుపునంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. 10 నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టుకుని బాగా మగ్గనిచ్చుకోవాలి. దించేసుకుని సర్వింగ్ బౌల్లో వేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ కూర మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.